ఎగువ పడ్డ వర్ష వర్షాలకు అలమట్టి డ్యాము మంచి వరద నీరు వస్తుంది కాబట్టి వాళ్ళు అలమట్టి డ్యామ్ వాళ్ళు కిందకి లక్ష క్యూసెక్కులు వాటరు వదులుతున్నారనమాట. తద్వారా జూరాల ప్రాజెక్టు నిండింది, ఆల్మోస్ట్ నిండి నిండినట్లు లెక్క. అయితే వాళ్ళు జూరాల ప్రాజెక్టు వాళ్ళు విద్యుత్ శక్తి జనరేట్ చేస్తున్నారు. ప్లస్ మరియు ఎత్తిపోతల పథకానికి కూడా నీళ్లు వదులుతున్నారు. వదులుతూ కిందకి శ్రీశైలం డ్యాంకు అరవై వేల క్యూసెక్కుల వాటరు వదులుతున్నారు అనమాట వాళ్ళు. ఏమే ఈ విధంగా శ్రీశైలం డ్యాంలోకి ఇప్పుడు ఎనిమిది వందల యాభై తొమ్మిది పాయింట్ మూడు అడుగులు వచ్చిందనమాట. టోటల్ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగుల వరకు నీరు పెట్టుకోవచ్చు. అంటే రెండు వందల పదిహేను టీఎంసీ, అందరికీ తెలిసిందే ఇది. సో దగ్గర దగ్గర ఈ నెల రోజుల్లో దగ్గర దగ్గర వంద టీఎంసీ నీళ్ళు వచ్చాయన్నమాట. సో కాబట్టి దీన్ని ఇంకా ప్రస్తుతం అయితే నాగార్జున సాగర్కి ఏం వదలలేదు. తొందరలోనే నీళ్లు నాగార్జున సాగర్ కూడా విడుదల చేస్తారు. అట్లాంటి అవకాశం ఉందన్నమాట. Thank you very much.